నమస్తే, welcome to R V M C T V. Results కేవలం అతి కొద్ది సమయం మాత్రమే ఉంది. జూన్ నాలుగో తేదీ అంటే ఒక ఆరేడు రోజులు మాత్రం సమయం మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో నాయకులందరూ కూడా మరి పోలింగ్ అయిన తర్వాత వాళ్ళు అలసిపోయి, అది ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయేమో, ఒక్కొక్కరు కూడా వాళ్ళ యొక్క స్తోమతను బట్టి ఇతర దేశాలకి ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే లండన్ వెళ్ళిపోయారు, చంద్రబాబు నాయుడు గారు అయితే అమెరికా వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తారీఖు లండన్ తిరిగి వచ్చేస్తారు. జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే తేదీలో ఇంకా ముందే ముప్పై ఒకటో తారీఖునప్పుడు ఆయన మన ఆంధ్రాకి వచ్చేనున్నారు. అయితే పోలింగ్ ముందు సర్వే చూసుకోవచ్చు, తర్వాత ఎగ్జిట్ పోల్ సర్వే కావచ్చు, పోస్ట్ పోల్ సర్వేస్ కావచ్చు, మ్యాక్సిమం సర్వేస్ శాటిలైట్ ఛానల్స్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, మరి ఇతరత్ర యూట్యూబర్స్ కావచ్చు, ఎవరైనా కానీ మ్యాక్సిమం సర్వేలు కూటమికే ఇచ్చాయి. నూట పది నుంచి నూట పాతిక సీట్లు కూటమికి వస్తాయని చెప్పేసి మ్యాక్సిమం ఆల్ మీడియా సర్వీస్ వచ్చే ఏదో ఒక భారతదేశంలో ఉన్నటువంటి మీడియాలో ఒక twenty percent twenty five percent మటుకు మాత్రమే ఈ వైసీపీకి అధికారం అని ఇచ్చింది. అందులో టీవీ నైన్ ఒకటి ఉంది. ఓకే, ఈ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం ఇక్కడ మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. పక్కన సర్వే టీంలన్నీ కూడా బాహాటంగా కూటమిదే విజయం అని చెప్తున్న సమయంలో ఇతను ఏమాత్రం జంకటం లేదు, కంగటం లేదు, నేనే ముఖ్యమంత్రిని, రాష్ట్రంలో వంద నుంచి నూట పది సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుచుకోనుంది అని ఆయన పక్కాగా చెప్తా ఉన్నారు. ఐప్యాక్ టీం కూడా అదే చెప్పింది. అట్ ఇది అంతేకాకుండా వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ కూడా వాళ్ళు బుక్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం కోసం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ వాళ్ళు సెలెక్ట్ చేయటం, ఆ గ్రౌండ్ రెడీ పెట్టుకోవటం, వైజాగ్లో ఉన్నటువంటి star hotels, middle hotels, three star, five star hotels అన్నీ కూడా ఆల్రెడీ వైసీపీ వాళ్ళు బుక్ చేసుకున్నారు. దీని అంతటికీ కారణం మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి రెండవసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా బల్లగొద్ది మరీ చెప్తా ఉన్నారు. ఏంటి ధైర్యం, ఎక్కడి నుంచి వస్తుంది ఈ ధైర్యం? ఇది మేకపోతు గాంభీర్యం అంటే నిజంగా మేకపోతు గాంభీర్యంలా కనపట్లేదు. ఇంచేతంటే ఓడిపోయినోడు ఎలాగ ఓడిపోతాడు, నెగ్గినోడు ఎలా నెగ్గుతాడు. ఇందులో మేకపోతు గాంభీర్యం చెప్తున్న అవసరం ఏముంది? ఇదే బై ఎలక్షన్ కాదు కదా మేకపోతు గాంభీర్యం చెప్పుకోనాకి. కానీ ఎంత ధైర్యం, ఎలా వస్తుంది ఈ ధైర్యం అంటే ఆశ్చర్యపోతున్నారు. ఎవరు ఆశ్చర్యపోతున్నారంటే కూటమి నాయకులు సైతం ఆశ్చర్యపోతూ ఉన్నారు. కూటమిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు రేపో మాపో మా గవర్నమెంట్ వస్తుంది, మేము నగ్గుతాం, మేము మంత్రులు అవుతాం, మేము డిప్యూటీ సీఎంలు అవుతాం అని చెప్పేసి ఎంతో ఆశగా ఉన్న వాళ్ళు కూడా కంగు తింటున్నారు. ఆ రేంజ్లో పందాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరిగిపోతూ ఉన్నాయి.
ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడు అనే విషయంలో వాళ్ళు ఎక్కడ తగ్గట్లేదు. వాళ్ళకు వచ్చే ధైర్యం, వాళ్ళకు వచ్చే ఫీడ్బ్యాక్ అంతా కూడా పైనుంచే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది. ఒక విషయం ఏంటంటే కొంతమంది నేతలు ఆల్రెడీ లండన్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ముందుగానే అడ్వాన్స్ కనుక చెప్పొస్తున్నారట. సో ఇవన్నీ చూస్తుంటే వాళ్ళ ధైర్యం చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేసుకొస్తుంది. వాస్తవ పరిస్థితులు చూస్తే పోలింగ్ మేనేజ్మెంట్ అది అంతా కూడా మరి వీళ్ళు వీళ్ళు కూటమి వాళ్ళే బాగానే చేసుకున్నారు. మరి డబ్బులు పంచే విషయంలో కూటమి వాళ్ళు ఫెయిల్ అయ్యారు, వాళ్ళు పాస్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి కూడా ఏమంటున్నాడు, పోల్ మేనేజ్మెంట్ మేమే చేసుకున్నాం, అత్యధిక పోల్ శాతం అంటున్నారు కదా, ఈ అత్యధిక పోల్ శాతం అంతా నాదే, ఎయిటీ పర్సెంట్ ఎక్కువగా పోల్ అయింది, ఎయిటీ పర్సెంట్ పోలింగ్ కూడా మాయే, మా మా ఓట్లే అవి అని చెప్తున్నాడు. ఇంకోటి ఏమంటున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి నెగిటివ్ని మాత్రమే నమ్ముకుని ఎలక్షన్లో వెళ్ళాడు, కానీ నేను నేను చేసిన దాని మీద నమ్ముకుని నేను ఎలక్షన్కి వస్తున్నాను, నేను మీకు మంచి చేస్తే నాకు ఓటేని చెప్పేసి నేను చేసిన దాని మీదే ఆత్మవిశ్వాసంతో నేను ఎలక్షన్కి వెళ్ళాను, కానీ అతను అతని మీద నమ్మకం లేదు, నా మీద జనంలో ఉన్నటువంటి నెగిటివ్ మీద అతను జనంలో ఎలక్షన్కి వచ్చాడు అని చెప్పేసి అతను చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు. At the same time T V నైన్లో మొన్నే రెండు రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఒక ఒక సర్వే రిపోర్ట్ ఒకటి ఇచ్చేది, ఎగ్జిట్ పోల్ కాదు ఏమి కాదు, కామన్గా మీతో మాట్లాడుతున్నాను అంటూ రజనీకాంత్ గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. అందులో అతను అతను అదే చెప్పాడు, పెరిగిన ఓట్లని ఎవరికి రెండు వేల పద్నాలుగులో నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఈ ఎంతవరకు పెరిగింది, ఆ తర్వాత నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పదహారు లక్షలు ఎక్సెస్ అయ్యే ఓట్లు, పదహారు లక్షల మంది ఎక్కువగా ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఈ పదహారు లక్షల ఓట్లు ఎవరైనా మీరే తెలుసుకోండి అని చెప్తున్నాడు. అతను ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నాడు వైసీపీ గెలుస్తుందని చెప్పేసి. సో అంటే ఓ పక్కన Raviprakash, T V nine Raviprakash R T V, అతను ఆల్రెడీ చెప్పేశాడు, ఆయన ఎక్కడ పడితే అక్కడ కూటమి ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు అతను. సో దానికి కౌంటర్గా ఇతను వైసీపీదే అని చెప్పేసి అంత డైరెక్ట్గా చెప్పకపోయినా నర్మగర్భంగా ఇండైరెక్ట్గా మళ్ళీ వైసీపీ అధికారం చేపడతా అని చెప్పేసి రజనీకాంత్ గారు చెప్పడం జరిగింది. అయితే క్షేత్రస్థాయిలో ఇవన్నీ వింటుంటే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చూస్తూ ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఫస్ట్ సారి అంటే రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్లో వైసీపీ వచ్చింది, పద్నాలుగులో జనరల్ ఎలక్షన్లో పాల్గొంది. జనరల్ ఎలక్షన్కి వచ్చినప్పుడు అటు అప్పుడు ఇలాగే సేమ్ అటు వైసీపీ నుంచి ఒక్కడే ఉన్నారు, ఇక్కడేమో కూటమి ఏడు ముగ్గురు కూడా కలిసి పోటీ చేశారు. అప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క అంతరంగికులతో ఆయన ఓపెన్గా చెప్పేశాడు, మనం గెలవలేం, సీట్లు ఎక్కువ వస్తాయి, ప్రధాన ప్రతిపక్షం అనిపించుకుంటాం, కానీ విజయం అయితే సాధించడం ముఖ్యమంత్రి పీఠం మనం మనకి దక్కదు. ఈసారి చంద్రబాబు నాయుడు గారిని జనం కోరుకు కోరుకున్నారు, కూటమి బలంగా ఉంది, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధాని కానున్నారు. సో ఇక్కడ మరి కొత్త రాష్ట్రం ఏర్పడింది కాబట్టి కొత్త రాష్ట్రానికి ఆయన సీనియర్ మోస్ట్ కాబట్టి ఏదో చేస్తారని చెప్పి ప్రజలు ఆశించారు. కాబట్టి మరి ఇక్కడ మనకైతే అవకాశం దక్కదు అని చెప్పేసి అతను తేల్చేశాడు అప్పట్లో. అది అది పత్రికలో లీక్ అయిపోయింది, ఈనాడు జ్యోతిలో ఆ రోజుల్లో లీక్ అయిపోయింది. సో అప్పుడు క్లారిటీ వచ్చేసింది. పద్నాలుగులో ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ ముందే క్లారిటీ వచ్చేసింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. అతను అతను నమ్మకంగా అతను పక్కాగా ఖచ్చితంగా ఆ రోజు తేల్చేసాడు. కానీ ఈ రోజు అలా తేల్చట్లేదు. ఈ రోజు ఏమంటున్నాడు, నేనే ముఖ్యమంత్రి రెండోసారి అని చాలా కరెక్ట్గా చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు, ఏంటి ఆ ధైర్యం అనేది ఎవరికి అంత చిక్కట్లేదు. చూద్దాం, రేపు నాలుగో తారీఖున కరెక్ట్గా ఒంటి గంట ఐదుకు మొత్తం పిక్చర్ వస్తుంది. అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ఏమవుతారు అన్నది మనం వెయిట్ చేద్దాం. Thank you.